క్రీస్తునందు మృతులు ధన్యులని బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. క్రీస్తునందు మాత్రమే మృతి చెందితే వారి జీవితం ధన్యతగా మారుతుందని బైబిల్ స్పష్టం చేసింది. మరి లోకమందు మృతులు ధన్యులు కాదా? అవును, లోకమందు మరణించే ప్రతి ఒక్క మరణము కూడా ధన్యకరమైనది కాదు. మనుషుల కొరకు, భూభాగాల కొరకు, శ్రమల కొరకు, ప్రేమ కొరకు మనిషి మరణిస్తే ఆ మరణము ధన్యకరమైనది కాదు. ఎందుకంటే క్రీస్తునందు మృతులు మాత్రమే, వారి మరణం మాత్రమే ధన్యతని బైబిల్ స్పష్టం చేసింది. మరి ఎందుకు లోకమందు మృతులు ధన్యులు కారు అని ఆలోచిస్తే అసలు ఈ లోకానికి మరణం ఎలాగొచ్చిందో ముందు మనం తెలుసుకోవాలి. దేవుని బిడ్డలారా, ఆదామును పిలిచినప్పుడు, ప్రారంభ మనిషిని పిలిచినప్పుడు, నేను నీకు ఆజ్ఞాపించిన చెట్టు ఫలమును, మంచి చెడ్డల తెలివినిచ్చే ఫలవృక్షమును నీవు తింటువా అంటే తిన్నాను అని చెప్పక తన పాపమును కప్పుకున్నాడు. పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు క్షమిస్తాడేమో గాని పాపాన్ని కప్పుకుంటే దేవుడు క్షమించడు. ఎప్పుడైతే ఆదాము తన పాపాన్ని కప్పుకున్నాడో దేవుడు ఆదాము కొరకు చేసిన వాటినన్నిటినీ కూడా శపించడం మొదలుపెట్టాడు. నేలను శపించాడు, తన జీవితాన్ని శపించాడు. ఆఖరికి నువ్వెంత శ్రమపడినా నువ్వు మరలా మట్టికి పోవాలని, నీవు మన్నే గనక మన్నైపోదు అని ఆయన శపించడం జరిగింది. అంటే లోకమందు ఉన్నటువంటి ఈ మరణము శాపాన్ని బట్టి వచ్చింది. ఒకవేళ అలాగే మరణిస్తే ఈ మరణము ధర్మము కాదు, ఈ మరణము మరో లోకానికి మార్గము కాదు, ఈ మరణము సహజము కాదు, ఈ మరణము శాపగ్రస్తమైనది. అందుకే ఈ శాపాన్ని యేసుక్రీస్తు రక్తము ద్వారా ప్రక్షాళన జరిగించి ఈ శాపాలను క్రీస్తులో దీవెనలుగా మార్చాడు. అందుకే క్రీస్తు క్రీస్తునందు విశ్వసించి పాపాలకు ఆయనే క్షమాపణని ఎరిగి, ఒకవేళ ఆయనను విశ్వసించి నీ జీవితాన్ని క్రీస్తులో కొనసాగించుకుంటూ అంతము వరకు సహించి బ్రతికితే, అప్పుడు ఒకవేళ నువ్వు మరణిస్తే ఆ మరణము ధన్యతగా మారుతుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో రాయబడిన మాటలు తొందరగా అర్థం కావడానికి ఇది సామాన్యమైన గ్రంథము కాదు. ప్రపంచంలో ఉన్నటువంటి జ్ఞాన గ్రంథాలకు మించిన ఉన్నతమైన గొప్ప గ్రంథమే బైబిల్. దేవుని బిడ్డలారా, క్రీస్తునందుండి క్రీస్తులో జీవిస్తూ నీ జీవితాన్ని ముగించుకుంటే నీకు వచ్చే మరణము అది నీకు ధన్యత తెస్తుందేమో కానీ క్రీస్తులో లేకుండా నువ్వు ఏ విధంగా మరణించినా ఆ మరణము శాపగ్రస్తమైనదే. ఎందుకు ఈ మరణం వచ్చిందంటే ఆదాము తన పాపాన్ని కప్పుకోవడం వల్ల. ఇప్పుడు కూడా మనకు మరణం ఎందుకు వస్తుందంటే దేవుని ఎరగని వారికి మరణము శాపగ్రస్తమైంది. ఆ మరణము ఎందుకు వస్తుంది అంటే పాపములను కప్పుకోవడం వల్ల వస్తుంది. దయచేసి దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్నాకైనా మీ పాపములను ఒప్పుకొని పాపానికి పరిష్కారం యేసుక్రీస్తే అని ఎరిగి ఆయన ఎలాగైతే జీవించాడో అదే జీవితం కలిగి ఉండడానికి నిలకడగా మనం జీవిస్తే మన జీవితంలో వచ్చే మరణం కూడా ధన్యతగా మారుతుందని మర్చిపోకండి. ఏంటి ఆ ధన్యత అంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆయన వలె మనము కూడా సజీవులుగా లేపబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.